Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఈరోజు వీడియో ఏంటంటే మటన్ కైమా చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా మటన్ కైమాకి అయితే చపాతీలోకి అయితే బాగుంటుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా అయితే కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. మటన్ కైమా ఇంకా వినోద్ వచ్చేసి అర్ధ కేజీ కీమా అయితే తీసుకొని వచ్చాడే. ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, అల్లము, ఎల్లిపాయి దంచి పెట్టుకునింది. ఇది వచ్చేసి కొత్తిమీర, కొబ్బరి, మటన్ మసాలా, గరం మసాలా. తర్వాతకి అయితే మాత్రానికి నూనె, కారము, ఉప్పు, పసుపు అనమాట. ఇంకా మామూలుగా అయితే ఎప్పుడులాగే అయితే మాత్రానికి చపాతి పిండి అయితే అమ్మ తడిపి అయితే పెట్టినాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక 2 సార్లు మటన్ని నీట్గా కడుగుదామండి. ఇంకా మటన్ కైమా అయితే మాత్రానికి 2 సార్లు అయితే కడిగినాను. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పొయ్యి అయితే అంటిద్దామండి. కాకులు వస్తున్నాయి అనుకోని అని చెప్పి వినోద్ వరసంగా పెట్టు తీసుకోపోతాయి అంటాడు.
మరి ఈ బయల్లోనే తిరుగుతుంటావు, గీడ గోళ్ళ మీద కూర్చుని పోయావు అప్పుడు కడిగేటప్పుడు.
ఇంకా పొయ్యి అయితే అంటుకునిందబ్బా. ఇంకా బాల్ అయితే పెడదాము పొయ్యి మీద, మటన్ కీమా చేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే తగినంత నూనె అయితే వేద్దామండి. నూనె అయితే కాగినబ్బా. ఫస్ట్ అయితే నూనె కాగినాక ఉల్లిగడ్డలు, అల్లము, ఎల్లిపాయ దంచి పెట్టుకునింది అయితే వేద్దామండి ఫస్ట్. ఇంకా నూనె అయితే కాగింది. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు అయితే వేద్దామండి.
వేద్దాము. లే లే, ఎక్కిరియట్లేదమ్మా, నాకు నీ ఎనర్జీ వచ్చింది, నాకు మాట్లాడదాం అనిపిస్తుంది.
నువ్వేం ఎక్కిరిస్తున్నావా మరి? ఎక్కిరించేవని అనుకుంటున్నాను నేనైతే.
నువ్వు అనుకోవడం తప్పు కదా, అట్లా అనుకోకూడదు కదా.
నిన్న నువ్వు చేపల ఫ్రై అంత ఇష్టంగా తింటావని నేనైతే అస్సలు అస్సలు అనుకోలేను వినా.
నేనే అనుకోలేదు.
తింటావని అంటే ఇంకో 2 చేపలు ఎక్కువ తెచ్చి తింటే బాగా ఇంకా చేసిస్తుంటే కదా బాగా. ఎంత నాకు చేసేటప్పుడు ఎంత కష్టం అనిపించినా కానీ నువ్వు తింటుంటే ఎంత హ్యాపీ అనిపించింది నాకైతే. చెయ్యి అయితే మాత్రం మంటలు వేసిందే రాత్రి, మంటలు వేస్తున్నది వినోద్ అనుకోసారి అంటే పాపం ఐస్ గడ్డలు ఉంటే ఐస్ గడ్డలకి కొన్ని నీళ్ళు వేసి ఇట్లా పెడితే బుజ్జి అనుకోసారి తీసుకొని వచ్చా. అప్పుడు మంట చేతులు తగ్గా అనమాట.
ఇంకా ఇప్పుడైతే అల్లము ఎల్లిపాయ అయితే వేసుకుందామండి. కలుపుదాం ఇప్పుడు.
ఎర్రగనట్టే ఉల్లిగడ్డలు ఇంకా కానే.
కానీ కానీ ఇప్పుడు అందులోపు ఇది కూడా సరిపోతుంది, అల్లము ఎల్లిపాయ కూడా వేసింది అందుకోసమని ఇప్పుడు వేస్తే.
కారము చూసి వేసుకోబోయి వేసుకునేటప్పుడు.
అవును సరే సర్లే
నానేం తిన్ను, మీరే.
ఏది
నువ్వు పాపల్లే, మీ ఇద్దరికే జరిపేది.
ఏంటికి నువ్వు
యాలేదా ఎంత అది? అర్ధ కేజీ ఫ్రెండ్స్.
ఎంత కొంచెమైనా సరే అందరు తినాల.
అందరు తినేంత లేదడ.
అయితే మన గింత గింత అయినా కానీ అందరు తినాల. అట్లే నువ్వు కూడా తినాలి కొంచెమైనా కానీ.
తింటే తింటానులే కానీ పాపకి ఇబ్బంది అవుతుంది, కారం తక్కువ వేసుకోను.
కారం తక్కువ వేస్తాము, అందరు తిన్నాం.
తిందాంలే.
ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా బాబా. ఇంక ఇప్పుడైతే మాత్రానికి టమాటా పండ్లు అయితే వేసుకుందామండి. ఇవి మగ్గే తలకాల ఇది కైమా, మటన్ కైమా వేసి ఉప్పు పసుపు వేస్తాను. నీళ్ళన్నీ బాగా ఊరుతాయి. నీళ్ళు ఊరిన తర్వాత మరి మురుకొని పోవాలి ఆ నీళ్ళన్నీ. ఈ లోపలైతే 2-3 చపాతీలైనా తిక్కేస్తాను.
ఇప్పుడా? నాకు అర్థం కాలే మరి చెప్పు.
ఇప్పుడు టమాటా పండ్లు మగ్గినాక మటన్ కీమా వేసి ఉప్పు పసుపు వేస్తాను. నీళ్ళన్నీ బాగా ఊరుతాయి. మటన్ కీమా లేటివన్నీ నీళ్ళు ఊరిన తర్వాత మరి అన్నీ ముడుకొని పోతాయి కదా. ఆ లోపల ఒక 2-3 చపాతీలన్నీ తిక్కేయచ్చు.
సరే సరేలే, తిక్కుదులే.
టైం మిగులుతుంది కదా అని.
ఓకే, టైం మిగిలేదేమి, కొంచెంసేపు ఉంటే మబ్బు కావచ్చు, టక్కన అవుతుంది అయితే.
మొబ్బు అవుతుంది మరి చిన్న పాప ఉండదు, మరి చిన్న పాప ఉండదు కదా, మనకే చక్కన అవుతుంది అనమాట. ఒకే దాని మీద కూర్చుంటే టైమింగ్ ఎక్కువ అవుతుంది కాబట్టి. ఇంకా టమాటా పండ్లు కూడా మెత్తబడేవే. ఇప్పుడైతే మటన్ కీమా అయితే వేద్దామండి.
చీయమ్మా అవుతుందమ్మా, చీయా చీయా చీబువా.
వేసుకుందామండి ఇప్పుడు.
ఎయ్ ఎయ్.
ఇంకా ఇప్పుడు పసుపు ఉప్పు వేద్దాం. ఇప్పుడైతే పసుపు ఉప్పు వేద్దామండి. ఉప్పు ఇట్లయితే కలుపుకుందామండి. నూనె మొత్తం ముక్కలకి పట్టేటట్లా మసాలా ఇప్పుడు అంతా అల్లము ఎల్లిపాయ ఉన్నది కదా, అది కూడా బాగా ముక్కలకి పట్టుకుంటుంది అనమాట. అడుగు అంటకుండా అయితే ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడైతే ఇట్లా మూత ముచ్చి అయితే మాత్రానికి నీళ్ళన్నీ బాగా మటన్ కీమాలేటివి ఊరుతాయి. ఊరిన తర్వాత మరి అవన్నీ ముడుకొని పోవాలన్నమాట. ఆ టైం వరకు అయితే నేనైతే చపాతీ అయితే తిక్కుతాను. ఇంక ఇప్పుడు ఒక 2-3 చపాతీలు తిక్కినా కూడా టైం సేవ్ అవుతుంది అనమాట.
కాదు బేబీ, మాడైనా అడిగన్నా అడిగన్నా అంటే మరి
మా ఆడిగా అంటదు, నీళ్ళు ఊరుతాయి కదా.
మంట బలంగా ఉండదు కింద చూసుకో మరి. ఊకుండండి,
మంట సన్నగా పెట్టుదాం.
అక్క కాదా? ఎస్ ఫ్రెండ్స్, భారతి అయితే ఒక తుక్కు మటన్ కైమా పెట్టింది. సో
ఇంకో తిట్టయితే చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. వినోద్కి చెప్పుదామా? వినోద్కి చెప్తే కానీ వినోద్కి చెప్పే కంటే నేనే తొందర చేసుకుంటానని ఇంకా నేనే కూర్చున్నాను. ఇంకా
చపాతీలు తిక్కేకి నాకు రాదు బేబీ, ఎప్పుడన్నా చూసింటా తిక్కంగా.
చపాతీలు తిక్కలేవులా కాలుస్తావు.
కాలుస్తా, కాల్చమంటే కాలుస్తా, నో ప్రాబ్లం.
వద్దులే.
తిక్కనీకి రాదు నాకు.
ఒకసారి మూత తెరిచి చూస్తావు వినోద్ మటన్ కైమా.
చూడి ఊరే గంజిలో
నీళ్ళు ఊరేది చూడు. సన్నగా పెట్టుకునండి మంటని. ఉన్నానులే వినోద్. ఇట్లా సన్నగా ఉంటే నీళ్ళు బాగా ఊరుతాయి, ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇట్లా సన్నగా ఉండేదే కరెక్ట్ చూడండి. పెద్ద పెడతారు అనుకో మంట, చక్కని నీళ్ళు ఉడికిపోతాయి, ముక్కలు అనేది ఉడికిండేలేవు సరిగ్గా.
ఇంకా తేడాలు వస్తే మాడిపోయే అవకాశం కూడా ఉండదు, కరుసుకుంటావు దానికేమి.
చపాతీలు చేయడం అయితే అంత, చపాతీలు అయితే మాత్రానికి అన్నీ అయితే తిక్కినాను, కాల్చేది ఒకటే. ఇంకా ఈ లోపల అయితే మటన్ కీమా అయితే కానీ తర్వాత కాలుస్తాను. ఇట్లా మూత ముచ్చి పెడదాం. మొబ్బాయి కదా.
ఆయ్ మరి
ఓ ఈడ కూడా నీళ్ళు ఊరి ముడుకొని పోతుండేలే. సన్నగా మంటుంటే చూడు ఎంత బాగా ఉడికేది. వినా దగ్గరికి అయ్యేదే.
ఓ
ఇంకా కారం ఉప్పు అవన్నీ వేసుకుందాం ఉండు.
ఓకే ఉండు, లైట్ పెడతా.
ఇంకా ఇప్పుడైతే తగినంత కారం వేద్దామండి.
ఉప్పు వేసాను. ఇంకా ఇప్పుడు మటన్ మసాలా, గరం మసాలా, అల్లము, కొబ్బరి, కొత్తిమీర దంచు. ఇప్పుడైతే మటన్ మసాలా, గరం మసాలా, కొత్తిమీర, కొబ్బరి దంచి పెట్టింది. ఈ మూడింటిని అయితే వేసి కలుపుదామండి. మటన్ మసాలా, గరం మసాలా, కొబ్బరి, కొత్తిమీర. ఇంకా ఇప్పుడైతే కలుపుదాము.
సర్లే ఊకో.
వినా ఇప్పుడు కొన్ని నీళ్ళైతే వేసి ఉడకబెడదామండి. వినా సాలింగా దగ్గరకు ఉడుకుతుంది.
చాలా నీళ్ళు
ఇంకా ఇప్పుడైతే మంట ఎక్కువ పెట్టుకునండి. ఇంక ఇట్లా మూత ముచ్చుదామండి. ఇంక మసాలాలు అయితే అన్నీ వేసినాను. ఇంకా ఇది ఉడికి దగ్గరికి అయితే మటన్ కీమా అయితే అయిపోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత దింపి చపాతీలు అయితే కాలుద్దామండి. ఇంక ఈ లోపల అయితే ఇవన్నీ సగ్గు పెడతాను నేను. అంతా అయిపోయేది కదా, ఇంక ఇవన్నీ గంపలకేసి ఆ బుట్టలోకి వేసుకుంటాను నేను. ఇంకా ఇప్పుడైతే మటన్ కీమాని అయితే ఒకసారి మూత తెరిచి అయితే చూద్దామండి. ఓ
నీళ్ళు ఉన్నట్టు
కలుపుదాం. అట్లే ఇడిచిపెడితే ఎట్లా అడుగు అంటుతుంది మరి. ఒకసారి అట్లా కలుపుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుంది అనమాట. పొయ్యి కింద ఉంటే ఎంత బాగుంటుంది చూడు వినా. మొత్తానికి అయితే మటన్ కైమా అయ్యింది. వినోద్ కెమెరాకే పొగలు అడ్డం వస్తాయి వినోద్.
అవ్వంటే
సరిగ్గా మటన్ కైమా రెడీ. ఇంకా
బాగా అడ్డం వస్తున్నదిలే.
ఇంకా
చాలే ఇంకా అట్లా.
ఇంక దింపుకుందామండి మటన్ కైమాని.
దింపి అయితే చపాతీ చేద్దామండి. చపాతీ కాలుద్దామండి.
మామ
అవమ్మా.
మామ.
ఇంకా ఇప్పుడైతే చపాతీలు అయితే కాలుద్దామండి. సగం సేపు అయ్యి అత్తన్న అతుక్కునేది, నాకు భయం అవుతుంది.
ఓమా ఏం నాన్న ఇది ఏమి
హాయ్. ఓ
హాయ్ కాదు, ఏ అంటున్నది. ఇప్పుడు హాయ్.
చపాతీ అయితే రెడీ. వినోద్, ఎన్నోసార్లు అడిగింటాను, ఇప్పుడు కూడా అడుగుతున్నాను నిన్ను.
ఏడిది?
నన్ను క్వశ్చన్ అని చెప్పనిస్తావా?
చెప్పు చెప్పు ఏమి
నా కోసం ఏదైనా ఈ ఛానల్ లేక వంట చేయి వినోద్.
చేసాను కదా ఇప్పుడు.
నీకు విషయం చెప్పుదునా? ఐరక్క ఐరక్క కొన్ని రోజులైతే సొంత ఏ కాలుతుంది మా దూరం ఉండు, తిందు తిందులే నీకు చల్లగా నాకు.
ఇక్కడ నాన్న కాలుతుంది తిందులే.
కొన్ని రోజులైతే ఐరక్క కూడా చేస్తారు ఆమ్లెట్, ఆమ్లెట్ పిల్లలు కూడా చేస్తారు రా వినోద్. అది కాదు, నువ్వు ఆమ్లెట్ కాకుండా ఏమైనా చేసి పెట్టు,
నాకు రావు కదా బేబీ.
నేర్చుకోవచ్చు కదా వినోద్. నా కోసం, నీకోసం ఇన్ని వంటలు చేసి పెడుతున్నాను కదా నేను కూడా.
ట్రై చేస్తాలే. I will try my level best.
ఇంకా మొత్తానికి అయితే చపాతీ అయితే లాస్ట్ చపాతీ కూడా అయిపోయిందబ్బా. Ready Vinod?
Ready.
Mutton keema chapati తిందామా?
మీరు తినండి.
మేమే తినాలా? ఏం లేదబ్బా, మీరు తినండి అనడానికి కారణం ఒకటి, పైకి వచ్చేటప్పుడే వినోద్ అయితే ఇంట్లో అన్నం తినొచ్చు అనమాట, అందుకోసమే తినలేకపోతున్నాడు. తర్వాత తింటావు కదా, సరే అయితే మేము తింటాంలే ఇప్పుడు.
తింటా తింటాలే. ఓకే.
మొత్తానికి అయితే నేను ఒక్కదానే తింటున్నాను అబ్బా, వీళ్ళు తిన్నేరే, అందుకోసమనే మటన్ కైమా చపాతీ అయితే నేనే తింటున్నాను. నేనే రుచి చెప్తాను రండి.
కలపు కొంచెం. ఎస్.
చూస్తుంటేనే నాకు నీళ్ళు ఊరుతున్నాయి. అంతలా వచ్చి ఆకలితో ఉన్నానబ్బా.
ఈరోజు భారతి ఒకటే తింటుంది ఫ్రెండ్స్. నేను
అందరు తిందాం రండి ఫ్రెండ్స్.
జస్ట్ పైకి వచ్చి పైకి వీడియో తీయడానికి పైకి వచ్చేటప్పుడు తిని వస్తాను అనమాట.
తినొచ్చాడు అనమాట.
సో ఇంకా హెబ్రి ఇంకా ఆమెకి ఎప్పుడు బుద్ధి ఎట్లా ఉంటుందో తెలియదు.
తెలుగు కదా, తర్వాత అడుగుతా, తర్వాత కేసి ఇస్తానులేండి.
ఎట్లున్నది బేబీ?
నా కోసం ఒకే ఒక్క మురికి తిందిరా వినా, ఒక్కటే, ఎక్కువ వద్దు, నేను బలవంతం పెట్టాను మరి నేను.
సరేలే, నేను తింటానులే, నువ్వు చెప్పి ఎట్లున్నది?
సూపర్ ఉన్నది వినా, ఒక్క పారు నువ్వు తిందిరా, ఒకే ముక్కే తినిపిస్తాను రా.
ఎస్ ఫ్రెండ్స్, భారతి అయితే తింటుంది, నాకు ఒక ముద్ద పెడుతుంది. డాడీ సూపర్ ఉంది ఫ్రెండ్స్ నిజంగా.
అందుకున్నా
బాగుంది.
బాగా
ఇంకోటి కొంచెమే.
వద్దని కెమెరా వెనకలు పోతుంది,
వద్దని కాదు, ఆకలి లేదు.
ఆకలి లేదని. ఒక చపాతీ అయితే మొత్తం అయిపోయి.
అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక, సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మటన్ కైమా, చాలా బాగుంది. సో చాలా చాలా బాగుంది. భారతి సో భారతి అయితే బాగా చేసింది ఫ్రెండ్స్, భలే కుదిరింది.
ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకొక కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.